Telangana Congress కసరత్తు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వారికి ఎంపీ టికెట్ ఇవ్వొద్దని అధిష్టానం భావిస్తోంది. ఇతర పార్టీలు బలమైన అభ్యర్థులను ఎంపిక చేయడంతో అభ్యర్థుల ఎంపికపై హస్తం నేతలు పునరాలోచనలో పడ్డారు. దీంతో జీవన్ రెడ్డి, సంపత్, మైనంపల్లికి అవకాశం లేనట్టే అని తెలుస్తోంది. ఇప్పటికే నలుగురు అభ్యర్థుల్ని కాంగ్రెస్ ప్రకటించింది. ఇక మిగిలిన 13 మంది అభ్యర్థుల కోసం అన్వేషణ కొనసాగిస్తోంది. అభ్యర్థుల ఎంపిక కోసం సునీల్ టీంతో ఫ్లాష్ సర్వేలు చేపడుతోంది. ఎమ్మెల్సీ నియామకానికి హైకోర్టు బ్రేక్ వేయడంతో మల్కాజ్గిరి నుంచి ఈటలపై కోదండరాంను బరిలో దించాలని యోచిస్తున్నారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
సుమిత్ర, కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల అభ్యర్థుల విషయంలో ఆచితూచి వివరించాలని చూస్తుంది. ఒకవైపు ఇప్పటికే ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్న నేపథ్యంలో లోక్సభ ఎన్నికల విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, అత్యధిక స్థానాలు గెలుపొందాలని చెప్పేసి టార్గెట్ అయితే పెట్టుకున్న పరిస్థితి. ఇప్పటికే 14 సీట్లు కైవసం చేసుకోవాలని చెప్పేసి ఒక టార్గెట్ కూడా ఫిక్స్ చేసుకున్న పరిస్థితుల నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక అనేది చాలా జాగ్రత్తగా ఎంపిక చేయాలని కూడా భావిస్తుంది. ఒకవైపు ఇప్పటికే బీజేపీకి కానీ బీఆర్ఎస్కి సంబంధించిన అభ్యర్థులు కూడా కొంతమందిని ఇప్పటికే సెలెక్ట్ చేసి ప్రకటించిన నేపథ్యంలో మన కాంగ్రెస్ పార్టీ కూడా చాలా ఆచితూచి సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకుని కూడా అభ్యర్థుల ఎంపిక జరగాలని చెప్పేసి భావిస్తుంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వారు మరోసారి లోక్సభకు ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం లేదంటూ కూడా అధిష్టానం భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొత్త వారికి అవకాశం కల్పించాలి, మళ్ళీ మళ్ళీ పదే పదే వారికి అవకాశాలు ఇస్తే మిగతా వారికి అవకాశాలు ఎలా అని చెప్పేసి పార్టీ అధిష్టానం సూచించిన నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన వారు ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న ఒక ఇద్దరు ముగ్గురికి అవకాశాలు సన్నగిలినట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా నిజామాబాద్ నుంచి బరిలోకి దిగాలనుకున్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అంటే గత ఎన్నికల్లో జగిత్యాల నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఇప్పుడు మళ్ళీ ఈసారి నిజామాబాద్ నుంచి పోటీ చేయాలని కూడా భావిస్తున్నారు. అయితే అతనికి ఈసారి అవకాశాలు సన్నగిలినట్టుగా కనుక కనపడుతుంది. మరోవైపు మైనంపల్లి హనుమంతరావు మల్కాజ్గిరి అసెంబ్లీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన మైనంపల్లి హనుమంతరావు ఈసారి మెదక్ నుంచి పోటీ చేయాలని భావించారు. అతనికి కూడా అవకాశాలు లేనట్టే భావిస్తున్నారు. అయితే అలంపూర్ నుంచి కూడా పోటీ చేసి ఓడిపోయిన సంపత్ కుమార్ నాగర్కర్నూలు నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ అక్కడి నుంచి కూడా ఆయనకు ఈసారి అవకాశం లేనట్టు కూడా పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. అయితే ఈ పరిస్థితుల నేపథ్యంలో కొత్త వారికి ఏ విధంగా అవకాశాలు ఇవ్వాలనే దానిపైన కూడా ఆలోచన చేస్తుంది. ఇప్పటికే 4 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో మిగతా 13 స్థానాలకు సంబంధించి అభ్యర్థుల విషయానికి సంబంధించి సామాజిక సమీకరణాలు కూడా బేరీజు వేసుకుని కూడా అభ్యర్థులు ఎంపిక చేయాలని చెప్పేసి భావిస్తుంది. అందులో భాగంగానే ఒక సునీల్ కనుగోలు పార్టీ వ్యూహకర్త సునీల్ కనుగోలు టీం తోటి ఒక ఫ్లాష్ సర్వే చేయించాలని భావిస్తుంది. మిగతా 13 స్థానాలకు సంబంధించి కూడా ఎవరెవరు అభ్యర్థులను బరిలో దించితే బాగుంటుందని ఒక అంచనా కూడా వస్తుంది. అందులో భాగంగానే ముఖ్యంగా మల్కాజ్గిరి స్థానానికి సంబంధించి గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి రేవంత్ రెడ్డి పోటీ చేసి గెలుపొందారు కాబట్టి సీఎం సీట్ కాబట్టి ఖచ్చితంగా మల్కాజ్గిరి స్థానం పైన చాలా ఎఫెక్టివ్ ప్లేస్ ఉంటుంది కాబట్టి దానికోసమని అక్కడ బలమైన అభ్యర్థిని బరిలో దింపాలని కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అయితే అక్కడ బీజేపీ నుంచి ఈటల రాజేందర్ బరిలో నిలపడంతో కోదండరామ్ను బరిలో దింపితే ఎలా ఉంటుందని ఒక ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఒక స్టే ఇచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి మళ్ళీ మొదటి నుంచి కూడా ప్రాసెస్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఎమ్మెల్సీకి నోటిఫికేషన్ జారీ చేయాల్సిన ప్రక్రియ ఎంత ఉంటుంది కాబట్టి ఈలోపు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయించాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. ఈ అంశానికి సంబంధించి కోదండరాంతో కూడా చర్చలు జరుగుతున్నట్టు కూడా party వర్గాల సమాచారం అందుతుంది.
Okay
మిగతా అంశానికి సంబంధించి సామాజిక సమీకరణాలు బేరీజు వేసుకొని బీసీలకు 4 సీట్లు ఇవ్వాలని చూస్తున్నారు. ఇప్పటికే సురేష్ షెట్కార్కు జహీరాబాద్ నుంచి ఇచ్చారు కాబట్టి మిగతా 3 స్థానాలు సికింద్రాబాద్ నుంచి బొంతు రామ్మోహన్ కానీ, అదేవిధంగా మెదక్ నుంచి నీలం మధు, అదేవిధంగా ఈరవత్రి అనిల్ నిజామాబాద్ సీట్ నుంచి జీవన్ రెడ్డి పక్క తప్పుకున్నట్లయితే అక్కడ నుంచి ఈరవత్రి అనిల్ మాజీ ఎమ్మెల్యే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేయలేరు కాబట్టి ఈరవత్రి అనిల్కి ఇవ్వాలని ఒక ఆలోచన చేస్తుంది. సో మొత్తం మీద సామాజిక సమీకరణాల బేరీజ్ వేసుకొని ఫ్లాష్ సర్వే ఆధారంగా కూడా టికెట్లు కేటాయించాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది.
okay Pratap for the updates.